Hi friends, welcome to my channel. Government school నుంచి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. గుమ్మస్తా తరహా Jobs అనమాట. ఇవన్నీ కూడా మీకు 12th class pass అయి ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అండ్ ఫుడ్ ఫ్రీగా ఇస్తారు, అకామిడేషన్ ఇస్తారు. 28,000 పర్ మంత్ వస్తుందండి 12th class అర్హతతో. అండ్ దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా లేదు. కేవలం ఎగ్జామ్ పెట్టి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. అండ్ ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే 18 ఇయర్స్ నుండి 50 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఇస్తున్నారు. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సైనిక్ స్కూల్ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇక్కడ చూడండి, రిక్రూట్మెంట్ ఆఫ్ స్టాఫ్ కాంట్రాక్చువల్ బేసిస్లో ఇస్తున్నారనమాట. ఇది మీ పెర్ఫార్మెన్స్ని బట్టి ఎక్స్టెండ్ చేయొచ్చు, లేదంటే వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి వేరే వాటికి కూడా తీసుకుంటారనమాట. సో డీటెయిల్స్ చూద్దాము. Name of the post TGT social science contractual basis. దీనికి essential qualification 4 year integrated degree course అనేది ఉండాలండి. ఇవన్నీ కూడా నేను చెప్పడం లేదు. ఇప్పుడు మనకి ఇక్కడ వరకు మీరు చూసుకోండి. లోవర్ డివిజన్ క్లర్క్ ఫస్ట్ 2 పోస్టులు మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈ 2 ఫోకస్ చేస్తున్నాను. లోవర్ డివిజన్ క్లర్క్ LDC అనమాట. దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే candidate must have passed 12th class or equivalent అంటున్నారు. అంటే 12th intermediate కానీ ఆర్ ఈక్వలెంట్ కానీ, English or Hindi regional language typing speed, మనకి టైపింగ్ అనే 12thతో పాటు టైపింగ్ స్పీడ్ వస్తే చాలండి. దానికి మీకు 40 వర్డ్స్ పర్ మినిట్ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ టైప్ చేసేలాగుంటే మీ దగ్గర 12th certificate ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. Ability to correspond in Hindi and ఇంగ్లీష్లో హిందీ అండ్ ఇంగ్లీష్ తెలిసి ఉండాలండి. Should be between age అనేది మీకు 18 అండ్ 50 మధ్యలో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే 50 ఇయర్స్ వరకు కూడా మనకి ఛాన్స్ ఇస్తున్నారు. అది మీరు ఎప్పటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే 30th నవంబర్కి చెక్ చేసుకోవాలన్నమాట. అదేవిధంగా డిజైరబుల్ క్వాలిఫికేషన్స్, ఒకవేళ ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా మీకుంటే మీకు అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. లేదు అంటే ఇది మాత్రం essential, 12th class plus typing speed వస్తే చాలు, మీరు అప్లై చేసేసుకోవచ్చు. దీనికి 28,000 పర్ మంత్ పే చేస్తారు. అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. నెక్స్ట్ డ్రైవర్, ఇది కూడా కాంట్రాక్చువల్ బేసిస్లోనే ఉంది. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏంటంటే should have passed matriculation, 10th class pass అయితే సరిపోతుంది. Should possess driving licence, driver కాబట్టి మీకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. Heavy duty as well as Light four wheeler, four వీలర్కి, heavy duty వెహికల్స్కి మీకు లైసెన్స్ ఉండాలి. And candidates with experience of driving heavy duty light vehicles with minimum 2 years. Driver post కాబట్టి మీకు మినిమం 2 ఇయర్స్ అనేది ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలన్నమాట. లైసెన్స్తో పాటు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు. ఈ వీళ్ళు కూడా మీకు 50 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. 30th November వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలి మీ ఏజ్ అనేది. దీనికి కూడా 28,000 పర్ మంత్ పే చేస్తారండి. అదేవిధంగా దీనికి ఓబీసీ వాళ్ళకి ఒక పోస్టు, ఎస్సీ వాళ్ళకి ఒక పోస్ట్ అలాట్ చేశారనమాట. సో 10th క్లాస్తో పాటు డ్రైవింగ్ లైసెన్స్ ఉండి, 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి, లేదంటే 12th క్లాస్తో పాటు మీకు టైపింగ్ స్పీడ్ అనేది ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. చాలా మంచి అవకాశం, గవర్నమెంట్ స్కూల్లో జాబ్ అండి. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. అప్లికేషన్ ఫీజు చూడండి. ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ అయితే కనుక ₹250 పే చేయాలి. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 500 పే చేయాలి. అది కూడా డిమాండ్ డ్రాఫ్ట్, డీడీ తీయాల్సి ఉంటుందన్నమాట. DD in favour of Principal, Sainik School, Sambalpur, payable at State Bank of India, Goshala. So ఈ డీటెయిల్స్తో మీరు డీడీ తీసి అప్లికేషన్తో పాటు మీ టెస్టిమోనియల్స్, సర్టిఫికేట్స్ ఉంటాయిగా, ఇదిగోండి certificates or documents, age proof, qualification certificate, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా ఎన్క్లోజ్ చేసి ఎక్కడికి పంపాలి అడ్రస్కి అంటే ఇక్కడ ఉంది చూడండి. Principal, Sainik School, Sambalpur, PO Basantpur, PS Burla, via CA Chiplima, near Goshala, district Sambalpur, Odisha 768025. ఈ అడ్రస్కి మనము పంపించేయాల్సి ఉంటుందండి. అది కూడా ఎప్పటిలోపు? డిసెంబర్ 20th వరకు టైం మాత్రమే ఉంది. డిసెంబర్ 20th వరకు మాత్రమే టైం ఉంది కాబట్టి 20th December లోపు మనము చేరిపోవాలి. అది అడ్రస్కి మనం పంపేయాలన్నమాట. సో మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, sainikschoolsambalpur.in. ఇందులోకి వెళ్ళి మీరు అప్లికేషన్ ఫామ్ తీసుకోవచ్చు అండ్ ఇది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. రిటన్ టెస్ట్ కండక్ట్ చేసి స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. అది కూడా డిసెంబర్లోనే. Dates will be uploaded in school website అంటున్నారు. సో చూసుకుంటా ఉండాలి మీరు. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకో.